స్ఫూర్తి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని కోటీశ్వరం చేయాలని చెప్పి కనీసం ఒక కోటి మంది మహిళలు రాష్ట్రంలో కోటీశ్వరం చేస్తామని చెప్పి దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో వడ్డీ లేని రుణాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడతా ఇది కూడా ఇందులో కూడా ఉంది అంతేకాదు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులందరికీ పెద్ద ఎత్తున పని కల్పించడమే కాదు శ్రమే సౌందర్యం పనిలో కూడా ఎవరు ఎంత ఎక్కువ కష్టపడి అంత సంపాదన వస్తుంది ఆ సంపాదన తోర ఆ సమాజం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులందరికీ రాష్ట ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా రాజీవ్ యువ వికాసం అని దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కోసం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ పెట్టి పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో ఒకటే సంవత్సరంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఉపాధి హామీ ఉపాధి ద్వారా నిరుద్యోగ యువత యువకులకి ఇచ్చేటువంటి కార్యక్రమాలు చేపడతాం ఇందులో కూడా బాసేశ్వరుడు స్ఫూర్తి దాగి ఈ ప్రభుత్వం శ్రమించే రైతు సోదరులు ఆహారానికి అంబాజెన్స్ గా ఉన్నటువంటి ఫుడ్ సెక్యూరిటీకి అంబాజెన్స్ గా ఉన్న రైతాంగ సోదరుల్ని రక్షించాలని వాళ్ళకి ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున ఇరవై